అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. markapur ప్రాంతంలో ఈ మధ్యకాలంలో తుఫాన్ కారణంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మార్కాపురానికి సమీపంలో ప్రవహించే గుండ్లకమ్మ నది కూడా ప్రవాహాన్ని ప్రారంభించింది. ఇక్కడ markapur సమీపంలో పెద్దనాగులవరం దగ్గర గతంలో ఒక చప్టా కట్టారు. ఆ చప్టా మునగడము, ఆ చప్టా మునిగి ప్రమాదం జరగడం, దానికి సంబంధించిన అనేక విషయాలు కూడా మనం గతంలో చూసాం. దానికి పై ఎత్తున చెక్ డ్యామ్ కట్టడం మూలంగానే ఈ చప్టా మునిగిందనేది ఇరిగేషన్ శాఖ సంబంధించిన వాళ్ళది. ఇక ఆర్అండ్బి వాళ్ళు చెక్ డ్యామ్ అలా కట్టకూడదు కదా అంటూ వాళ్ళు వాదన వినిపించారు. ఇదంతా బాగానే ఉంది. ఆ తర్వాత చెక్ డ్యామ్ ఎత్తు తగ్గించారు. ఆ తర్వాత ప్రవాహం సాఫీగా కొనసాగింది. ఇక తాజాగా markapur ప్రాంతంలో రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యక్తులు ఎంతకు ఎదిగారంటే గుండ్లకమ్మ ప్రవాహాన్నే దశ దిశ మార్చే స్థితిలో ఉన్నారు. గుండ్లకమ్మ పరివాహక ప్రాంతంలో ఎంచక్క మట్టి తోలి ప్లాట్లు వేసి అమ్మడం ప్రారంభించారు. గుండ్లకమ్మ ఎప్పుడు రావాలి, ఆ నీరు ఎప్పుడు తగలాలి, ఇక్కడ ఎంచక్క బ్రహ్మాండంగా నది పక్కన రివర్ వ్యూ లాగా బిల్డింగ్ కట్టుకొని ఉండొచ్చు అంటూ ఆశలు రేకెత్తించారు. అలా వెంచర్స్ వేసి రంగురంగుల బ్రోచర్స్ను విడుదల చేసి లక్షల రూపాయలు చేతులు మార్చారు. ఇక్కడ గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతం చాలా చదునుగా లోతట్టుగా ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్ మాఫియా ఇక్కడ ట్రక్కుల కొద్దీ మట్టి తోలి ఈ ఎత్తు పెంచేసి అక్కడ ప్లాట్లు పెట్టి సరిహద్దురాలు కూడా బిగించేశారు. ఒక సరిహద్దు రాయి అయితే గుండ్లకమ్మ నది ప్రవహించే పక్కనే ఉండడం అంటే మాత్రం 5 అడుగులు కూడా మార్జిన్ లేకుండా రాయి ఉండడం గమనార్హం. సాధారణంగా నదీ పరివాహక ప్రాంతాలు కాలువల్లో ఆ నీరు ప్రవహించేదానికి అటు 50 అడుగులు ఇటు 50 అడుగుల పైన దానికి రస్తా మార్గంగా ఉండేది గతంలో. ఆ రస్తాలు పోయాయి. ఆ నీటి ప్రవాహం తాకిడికి గతంలో ఉండే రస్తాలు పోగా ఇప్పుడు భూ కబ్జాదారులు ఆ రస్తాలను కూడా వారి కడుపులోకి మింగేసుకొని ప్లాట్లు వేసి ఎంచక్క అమ్మడం ప్రారంభించారు. పెద్దనాగుల వద్ద నీరు మూల మలుపు తిరిగి దరిమడుగు బ్రిడ్జ్ దగ్గరికి వస్తుంది. ఆ మలుపు తిరిగే ప్రాంతంలో autonagar కట్టారు. అప్పట్లో ఎమ్మెల్యేలు, రెవెన్యూ అధికారులు autonagar ఊరి బయట ఉంటే బాగుంటుందని చెప్పేసి వారికి స్థలాలు ఇచ్చారు, ప్లాట్లు ఇచ్చారు. దానికి ఒక యూనియన్ ఏర్పాటు చేశారు.
ఈ autonagarలో కూడా తాజాగా కురిసిన వర్షాలకు గుండ్లకమ్మ ప్రవాహం ఎక్కువై ఆ ప్రవాహ నీరు autonagarలోకి వచ్చింది. అలా ఎందుకు వచ్చిందని ఆరా తీస్తే ఎవరైతే రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారో వాళ్ళు అక్కడ మట్టి బాగా ఎక్కువ పోయడంతో ఆ మట్టి కోతకు గురయ్యి ఆ నీరు అలా autonagarలోకి రావడం ఇక్కడ గమనించాల్సిన విషయం. దీంతో దాదాపు 5-6 గృహాలు autonagarలో ఉండే షాపులు నీట మునిగిపోయాయి. ఇక అక్కడ నడిచే పరిస్థితి ఏమాత్రం లేదు. వారు లబో దిబోం అంటున్న రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. తాజాగా శనివారం ఎంఆర్ఓ తహసీల్దార్ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళారు. అక్కడ పరిస్థితి గమనించారు. ఎవరు ఇక్కడ వెంచర్ వేసిందంటూ ఉకాయించారు. అక్కడ వేసిన వెంచర్ ఎవరిదో తెలియగానే తేలుకుట్టినట్లుగా సైలెంట్గా వెనక్కి వచ్చేయడం వనక ఏం జరుగుతుందంటూ జనం ప్రశ్నిస్తున్నారు. ఆ వెంచర్ ఎవరిది? గుండ్లకమ్మ ప్రవాహాన్ని అడ్డుకునేంత గొప్ప వ్యక్తి? అలా అడ్డుకుంటే అధికారులు ఏం చేస్తున్నారు? అధికార పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? వెన్నుదన్నుగా ఉన్నారా? ఇప్పుడు ఆ ప్రవాహానికి అధికార పార్టీ ప్రతిపక్షమా తెలియదు పాపం. అలా కొట్టేసింది. ఆ మట్టి అంతా పక్కకు పోయింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నీట మునిగిపోయాయి. గుండ్లకమ్మ అప్పుడప్పుడు వస్తుంది. సంవత్సరంలో ఒకసారి ప్రవహిస్తే చాలా గొప్ప. ఆ నీటిని markapur చెరువుకు పట్టుకోవాలి. అయితే ఇక్కడ అధికారులు, ఇరిగేషన్ అధికారులు దాన్ని పట్టించుకోకపోవడంతో నీరంతా కూడా గుండ్లకమ్మ ద్వారా కిందకి వెళ్ళిపోతుంది సముద్రానికి. అలాంటి ఉధృతమైన ప్రవాహం వచ్చినప్పుడు రెండు వైపులా కోతకు గురై మామూలు భూములు కూడా గుండ్లకమ్మలో కలిసిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే గుండ్లకమ్మ పరివాహక ప్రాంతం, గుండ్లకమ్మ నదిలో ఉండే ప్రాంతాన్ని కూడా భూ కబ్జాదారులు ఆక్రమించి ప్లాట్ వేయడంతో ఇప్పుడు తన గమ్యం తెలియక ఇష్టం వచ్చినట్లు ఆ నీరు దుంకుతూ వచ్చి autonagarను ముంచెత్తింది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ autonagarను సంరక్షించాలంటే ఆ గుండ్లకమ్మకు పరివాహక ప్రాంతానికి వాగు తీరానికి పక్కనే వేసిన వెంచర్ను తొలగించాల్సి ఉంటుంది. అయితే ఆ వెంచర్ను తొలగించేసేంత గొప్ప వ్యక్తి, గొప్ప అధికారి ఇక్కడ ఉన్నారా? వేచి చూడాల్సిందే. ఇక్కడ ఇరిగేషన్ శాఖ అధికారులు ఇలా గుండ్లకమ్మ పరివాహక ప్రాంతంలో తీరాన, నదీ తీరాన వెంచర్ వేస్తున్నారు అంటూ ఈ సంవత్సరం సెప్టెంబర్ నెల 12వ తేదీన తహసీల్దార్కు ఒక లెటర్ పెట్టినట్లు సమాచారం. ఆ లెటర్ వచ్చినప్పటికీ తహసీల్దార్ ఎందుకు స్పందించలేదనేది ఇప్పుడు జనాల యొక్క ప్రశ్న. అలా స్పందించకపోవడానికి కారణం ఏంటి? తాజాగా శనివారం ఆయన అక్కడికి వెళ్ళి విజిట్ చేసి ఆ రియల్ ఎస్టేట్ వెంచర్ ఎవరో తెలుసుకొని కిమ్ అనకుండా బయటకు రావడం వెనకుండా ఆంతర్యం ఏంటనేది పబ్లిక్ను బాగా ఆలోచింపజేస్తున్న ప్రశ్న. మరి ఉన్నతాధికారులు, జిల్లా collector, joint collector, sub collector, జిల్లాలో ఉండే ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇలా జల ప్రవాహాలను అడ్డుకుంటున్నటువంటి రియల్ ఎస్టేట్ దందాను నియంత్రిస్తారా? వారికి తొత్తులుగా మారి మిన్నకుంటారా? వేచి చూద్దాం. Thank you for watching Agni 24 Talks.